కోట్ల వానరులు వచ్చేశారట. అట్లా శతై శతసహస్రైశ్చ వర్తంతే కోటిభిస్తదా అయుతైశ్చ ఆవృతై వీరః శంకుభిశ్చ పత పరంతపః. సాధారణంగా భారతీయమైనటువంటి వేద గణితం ఉంది. మనకి మామూలుగా పనికిరాని ఆల్జిబ్రా, గుండెగాబురా అంటుంటారు, పనికిరాని సబ్జెక్టులు ఇవన్నీ లెక్కలు. కానీ వేద గణితం ఉంది. ఆ వేద గణితంలో ఉండే గొప్పతనం ఏంటంటే, వేద గణితంలో వానరుల యొక్క సంఖ్య చెప్పారు. ఎంతమంది ఉన్నారంటే మామూలుగా మనం ఏం చేస్తాం, ఒకట్లు పదులు వందలు వేరు లక్షలు పది లక్షలు కోటి అంటాం. ఆ తర్వాత పది కోట్లు అంటాం, నూరు కోట్లు అంటాం, వెయ్యి కోట్లు అంటాం. ఆ కోటితో మన బతుకు అయిపోతుంది, మనకి ఇంకా పైన లేవు. కానీ సంస్కృత భాషలో వేదవాంగ్మయంలో అర్బుదములు అర్బుదములు అని వరుసగా చెప్పారు. ఇక్కడ చెప్తున్నారు ఈ సంఖ్యాబలం ఎటువంటిదంటే ఆ సంఖ్యని ఎవరూ తూచడానికి లేదుట. అంటే ఎన్ని ఎన్ని అంకెలు వేసుకుంటూ పోయినా పేజీ అయిపోతుంది కానీ అంకె అయిపోదు, అంత గొప్పది ఆ సంఖ్య. వేదంలో ఉండేటువంటి సంఖ్యాశాస్త్రం అటువంటిది. ఇటువంటిది భూమండలం మొత్తం కూడా విస్తరించి ఉన్నటువంటి వానరులందరూ కూడా వస్తున్నారు. వీళ్ళంతా ఎవరుట రామాయణంలో స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు మనం రామాయణంలో చదువుకునే వానరులు కానీ, కొండెంగలు కానీ, ఏదో ఎలుకబంట్లు కానీ వీళ్ళు ఎవరట? దేవ దానవ యక్ష కిన్నర పతక పన్నగ సిద్ధ సాధ్య గణాలట. వారే మనం ఎప్పుడు పుత్రకామేష్టి చేసే సమయంలో బాలకాండలో విన్నాం. పుత్రకామేష్టి సందర్భంలో దేవతలకి రామచంద్ర నారాయణమూర్తి వైకుంఠం నుంచి వచ్చి ఆ యాగశాల దగ్గరకు వచ్చారు పుత్రకామేష్టి జరిగే చోటకి. మీరందరూ కూడా నేను భూమి మీద ధర్మ సంస్థాపన చేసే సమయంలో, దుష్టరాక్షస సంహారం చేసే సమయంలో నాకు సహకారంగా మీరు రాండి, నేను మానవ అవతారంలో భూమి మీదకి వస్తాను, నాకు మీరు సహ అంటే అప్పుడు అందరూ పుట్టారట. ఈ పుట్టిన వాళ్ళలో దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, పతగులు, కింపురుషులు కూడా ఉన్నారట. ఇట్లా అనేక గణాలు కోటాను కోట్ల వానర రూపంలో ఉన్నారట. వీళ్ళు మూడు రకాలుగా ఉంటారని చెప్తోంది రామాయణం ప్రమాణం. ఏమిటిది? వానరాలు అంటే కోతల సమూహం, ఆ తర్వాత కొండముచ్చులు అంటే వానరుల కంటే కొంచెం బలంగా ఉంటాయి కొండముచ్చులు, ఆ తర్వాత ఎలుకబంట్లు. ఇట్లా త్రివిధ దళాలు మనకు కూడా ఉంది కదా, మన మిలిటరీలో కూడా మనం మూడు రకాల దళాలు అంటామే, ఇవన్నీ ఇప్పుడు వచ్చినవి కావు, రామాయణం భారతం మొదలైనటువంటి గ్రంథాల నుంచి తీసుకున్నవే. ఇట్లా త్రివిధ దళాలు కూడా బయలుదేరి వచ్చారు. అయితే ఇట్లా ఎప్పుడైతే స్వామి స్వామితో మాట్లాడుతున్నారో వెంటనే వాళ్ళందరూ రావడం మొదలుపెట్టారట. ఎట్లా ఉందిట? సముద్రం పొంగి మళ్ళీ ఆ దండకారణ్య కిష్కింధ ప్రాంతంలో మొత్తం విస్తరించినట్టుగా ఉందిట. ముందు నాయకుడున్నాడు, తర్వాత కోట్ కోట కోట్ల కొద్దీ సైన్యం ఉన్నారు. అట్లా భూమండలంలో తూర్పు పడమర ఉత్తరం దక్షిణంలో దేశం నాలుగు చెరగల నుంచి భూమండలం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారట. వాళ్ళల్లో వాళ్ళ నాయకుల్ని మాత్రమే చెప్తున్నారు, ఎందుకంటే అసలు ఇరవై ఇరవై ఎనిమిది గణాలుట వాళ్ళు, ఇరవై ఎనిమిది ముఠ ప్రధానమైనటువంటి వాళ్ళు వచ్చారు. ప్రతివారి వెంట కూడా లక్షలు కోట్ల సంఖ్యగా ఉన్నారట. శతబలి కొన్ని కోట్ల మహావీరులను తీసుకొని వచ్చాట. సుషేనుడు అట్లాగే కొన్ని కోట్ల జనాన్ని తెచ్చాట. ఈ సుషేనుడు ఎవరంటే తారాదేవి యొక్క తండ్రి సుషేనుడు. ఆ తర్వాత రుమ తండ్రి వచ్చాట. రుమ అంటే సుగ్రీవుడి యొక్క భార్య రుమాదేవి. ఆ తర్వాత కేసరి అంటే ఆంజనేయ స్వామి యొక్క తండ్రి. ఆ కేసరి కూడా కొన్ని కోట్ల మహావీరులైనటువంటి వానరులందరినీ కూడా వెంట తీసుకొని వచ్చాట. ఆ తర్వాత గవాక్షుడు వచ్చాట. వీళ్ళందరూ కూడా ముఖ్యమైనటువంటి సేనా నాయకులు. అంటే రామరావణ సంగ్రామంలో రామచంద్రమూర్తికి సహాయంగా వచ్చినటువంటి ఆ సేనా నాయకులు, వీళ్ళు నాయకులు మాత్రమే చెప్పారు. వాడి వెంట లక్షలు కోట్ల సంఖ్య సైన్యం ఉందట. ధూమ్రుడు, పవనసుడు, నీలుడు, గవయుడు, దరీముఖుడు, మైందుడు, ద్వివిదుడు, గజుడు, జాంబవంతుల వారు, మరు మరుణ్వన్ మరుణ్వంతుడు, గంధమాదరుడు, అంగదుడు, తారుడు, ఇంద్రజానుడు, రంభుడు, దుర్ముఖుడు. అయితే మీకు సందేహం రావచ్చు, అదేమిటంటే అంగదుడు ఇక్కడే ఉన్నాడు కదా, ఆంజనేయ స్వామి ఇక్కడే ఉన్నాడు కదా అంటే, వీరు ఇక్కడ ఉన్నా కూడా అంటే సుగ్రీవుణ్ణి రక్షించడానికి అప్పుడు ఋష్యమూక పర్వతం మీద ఉన్నారు, కానీ వీరికి యథార్థంగా వాళ్ళ సైన్యం వాళ్ళకుంది. వీళ్ళందరూ కూడా ఇండివిజువల్ కెపాసిటీ గలవాళ్ళు, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వ్యక్తిగత హోదాలు ఉన్నవాళ్ళు కనుక అంగదుడికి కూడా చాలా సైన్యం ఉందట. అయితే అంతా వచ్చి కూర్చొని ఇక్కడే ఉంటే ఈ కిష్కింధలో తిండి పెట్టడమే కష్టం కదా. మనం కూడా గమనించండి, భారతదేశం మొత్తంలో మన సైన్య స్థావరాలు ఒక్కొక్క చోట ఉంటాయి, బెటాలియన్లు, మూడవ బెటాలియన్, నాలుగో బెటాలియన్, ఆరో బె అంటే అవసరం వస్తే దేశం నాలుగు మూలల నుంచి రావడానికి ఈ అన్నవస్త్రాలు వాళ్ళకి సమర్పించాలంటే ఆయా ప్రాంతాల్లో ఉండాలి కనుక ఈ నిజంగా వీళ్ళందరినీ తెచ్చి తెస్తే దండకారణ్యం కాదు, ఇట్లాంటి అరణ్యాలు నాలుగు నిండిపోతాయి కనుక హిమాలయ పర్వతాల నుంచి అఖండ భారతదేశం మొత్తం కూడా ఈ సైన్యం ఉందట. వీళ్ళు కబురు చేస్తే వాళ్ళు వచ్చారు, అంతకుముందు వేరే చోట్ల ఉన్నారు, ఇట్లా వచ్చారట. మరుణవంతుడు, గంధమాదరుడు, అంగదుడు, తారుడు, ఇంద్రజానుడు, రంభుడు, దుర్ముఖుడు, ఆంజనేయ స్వామి వెంట సైన్యం, నలుడు, దధిముఖుడు, దధిముఖుడు అంటే సుగ్రీవుడి యొక్క మేనమామ. ఆ తర్వాత శరభుడు, కుముదుడు, కక్ని, రంభుడు, ఇట్లా అనంతకోటి వానర సైన్యంతో, గోలాంగూల సైన్యంతో, కొండముచ్చులతో కూడా వచ్చారట. ఇట్లా సైన్య పరివారం అంతా వచ్చి ఆ సుగ్రీవుడికి నమస్కరించి నిలబడుతున్నారట. అప్పుడు రామచంద్రమూర్తికి సుగ్రీవుడు చెప్పారు, అయ్యా నేను కార్య కాలయాపన చేయలేదు, ఇంతకుముందే కబురు చేశాను, పదిహేను రోజులు సమయం ఇచ్చాను, ఇప్పుడు వారంతా కూడా వచ్చారు, వీరంతా కూడా మీ సేవలో సీతాన్వేషణకి ఉపయోగపడతారు, మీరు ఆజ్ఞ ఇస్తే ఏం చేయమంటే అది చేస్తాను అని చెప్పారు. ఈ మాటను విన్నటువంటి ఆ రామచంద్రమూర్తి చాలా సంతోషపడ్డారు. న్యాయతాం సౌమ్య వైదేహి యది జీవతి వానవ. అప్పుడు రామచంద్రమూర్తి ఒకే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రామచంద్రమూర్తి ప్రియవాది, తక్కువగా మాట్లాడేవారు. రామచంద్రమూర్తి అవతల వారు ఎంత మాట్లాడినా ఒకే వాక్యంలో సభ చాలా మితంగా మాట్లాడతారు. జ్ఞాయతాం సౌమ్య వైదేహి యది జీవతి వానవ, సీతాదేవి జీవించి ఉందా లేదా, ఉంటే ఎక్కడ ఉంది, ఇది ప్రధానమైన ఎజెండా. సీతాన్వేషణ చేసేవాళ్ళు అంటే దేశంలో భూమి మీద నాలుగు దిక్కులు వెళ్ళే వారందరూ కూడా వాళ్ళకు ఒకే ఒక కార్యం ఏంటంటే జ్ఞాయతాం, తెలుసుకోవాలి. ఏమిటది? యది వైదేహి యది జీవతి వానవ, సీతాదేవి జీవించి ఉందా లేదా, ఈ ఒక్క విషయాన్ని చూసి రావాలి.
సచదేశో మహాప్రాజ్ఞ ఎస్మిన్ ఎస్మిన్ వసతి రావణ. రావణాసురుడు ఎక్కడుంటాడు? రెండవ ప్రశ్న. మొట్టమొదటి ఏంటి? సీతాదేవి జీవించి ఉందా లేదా? ఒకవేళ జీవించి ఉంటే ఆ దుర్మార్గుడైన రావణుడు సీతాదేవిని ఎక్కడ ఉంచాడు? అసలు రావణాసురుడు ఎక్కడుంటాడు? సచ దేశో మహాప్రాజ్ఞ ఎస్మిన్ వసతి రావణ. రావణాసురుడు ఏ దేశంలో ఉంటాడు? అభిగమ్యతు వైదేహీం నిలయం రావణస్య చ ప్రాప్తకాలం విధాస్యామి తస్మిన్ కాలే సహస్యతాం. వెంటనే ఆదేశం ఇచ్చాడు. ఇక్కడ ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఈ విధంగా తన యొక్క మనస్సులో ఉండే భావాన్ని సీతాన్వేషణ విషయంలో రెండు ప్రధాన అంశాలుగా చెప్పి సీత జీ సీతాదేవి జీవించి ఉందా లేదా, రావణుడు ఎక్కడ పరిపాలిస్తున్నాడు, సీతాదేవిని ఎక్కడ దాచిపెట్టాడు, ఈ వార్తని తెలుసుకొని రండి అని పంపిస్తే అని చెప్పాట. ఈ మాట ఎవరితో చెప్పాడు? సుగ్రీవుడితో చెప్పాడు రామచంద్రమూర్తి. ఇదంతా మర్యాదకు సంబంధించిన విషయం, అంటే ప్రోటోకాల్ అంటారు చూసారా. రామచంద్రమూర్తి నేరుగా సుగ్రీవుడితో మాట్లాడతాడు, సుగ్రీవుడు రామచంద్రుడితో మాట్లాడతారు. ఇట్లా ఆయన ఇంతకంటే నేను చెప్పదగింది ఏం లేదు. రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం చూడండి, మాట మాట తీరు అంటే అవతల వారి దగ్గర మనం కార్యం నెరవేర్చుకోవాలంటే మాట్లాడే పద్ధతి అంటే మా మనిషి ఎట్లా మాట్లాడాలంటే రామాయణం చదువుకుంటే వస్తుందట. వెంటనే ఏమంటున్నారు, నాయనా ఇంతకంటే ఏం చెప్పగలను నేను, ఏం చెయ్యాలి అని అడిగావు కదా, ఏం చెయ్యాలో నీకు తెలుసు, కానీ ఎట్లా చెయ్యాలో నువ్వు ఆలోచించుకో స్వయంగా. ఏం కావాలో నాకు కావాల్సిన కోరిక నేను చెప్పాను కనుక వెంటనే నీకేం నాకేం కావాలో నీకు బాగా తెలుసు, మిత్రధర్మం అని బాగా తెలిసినవాడు. ఎందుకంటే ఇందాక అగ్నిసాక్షిక స్నేహం అప్పుడు నిన్న చెప్పాను, అగ్నిసాక్షిగా చెప్పేటప్పుడు రామచంద్రమూర్తి ఏమన్నాడు, జీవితంలో ఎవరైతే ప్రాణమిత్రులు ఉంటారో అగ్నిసాక్షికంగా స్నేహం చేస్తారో యువతల వారి సుఖము దుఃఖము అవతల వారు అనుభవించాలి కనుక నాకుండే కష్టమేంటో నీకు తెలుసు కనుక ఈ విధంగా నువ్వు నేను చెప్పినట్టు చేయమన్నారట. అప్పుడు వెంటనే రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ తీసుకున్నటువంటి సుగ్రీవుడు వెంటనే ఏం చేశాట, తూర్పు తూర్పు ది తూర్పు దిక్కుకి వినతుడు అనేటువంటి వాడిని అఖండమైనటువంటి వానర సైన్యంతో పంపించాట. దేనికోసం? సీతా అన్వేషణ కోసం. ఇక దక్షిణ దిక్కుకి అంగదుణ్ణి పంపించారట. ఎవరి? వాలి కుమారుడు, ప్రస్తుతం కిష్కింధకి ఉండేటువంటి యువరాజు అంగదుణ్ణి దక్షిణ దిక్కుకు పంపించారట. పశ్చిమానికి సుషేణుడిని పంపించారు. ఉత్తర దిక్కున శతవలి అనేటువంటి వారిని పంపించారట. మొట్టమొదటగా పిలిచింది ఎవరిని? సుగ్రీవుడు వినతుడిని పిలిచాట. నాయనా నువ్వు తూర్పు దిక్కుగా వెళ్ళు, ఎందుకంటే మనం ఏ పని మొదలుపెట్టినా తూర్పు దిక్కుగానే తిరిగి చేయాలి. ఎందుకంటే అభ్యుదయం అనేది అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. మనం తూర్పు దిక్కుగా కనుక ఏదైనా పని ప్రారంభిస్తే సూర్యుడు ఎట్లా అయితే అట్లా ఉదయించి బాగా వృద్ధి చెందుతాడో, కార్యవృద్ధి కార్యజయం కలగాలంటే ప్రతిసారి కూడా తూర్పు నుంచే ప్రారంభించాలి. కనుక సీతాన్వేషణ కూడా తూర్పు దిక్కు నుంచే ప్రారంభించారు. తూర్పుకి వినతుడు అనేటువంటి వారిని పంపించారట. లక్ష్మణస్వామి సాన్నిధ్యంలో సుగ్రీవుడు కూర్చొని రామచంద్రమూర్తి కొంచెం దూరంగా కూర్చున్నారట. సుగ్రీవుడు మాత్రం లక్ష్మణస్వామి పక్కన కూర్చున్నారట. ఎందుకంటే ప్రభువైనటువంటి ప్రభువు దగ్గర నేరుగా కూర్చోరు కనుక ఆ ప్రధాన సేవకుడు ఎవరు? రామానుజుడు, లక్ష్మణస్వామి. కనుక లక్ష్మణస్వామి ద్వారా, ఎందుకంటే రామచంద్రమూర్తితో అంత చనువు తీసుకోలేడు సుగ్రీవుడు, ఆ స్థాయిలో తేడా ఉంటుంది కనుక రామచంద్రమూర్తి.